Welcome to Palnadubujjamma channel. ఇప్పటి వరకు మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మీకు తెలియని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మా ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తాం. ఈరోజు టాపిక్ తిరుమల లడ్డు ప్రత్యేకత గురించి తెలుసుకుందాం. తిరుమలలోని శ్రీవారికి ఆభరణంగా చేసిన లడ్డు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి పొందింది. ఈ లడ్లు ప్రత్యేకంగా తయారు చేయబడతాయి మరియు వాటిలో సాంప్రదాయమైన పద్ధతులు, విశేషమైన మిశ్రమాలు ఉంటాయి. ప్రధానంగా నూనె, పంచదార, కడిప్పు పిండి, మిరియాలు మరియు గులకర్ర కలిపి చేస్తారు. లడ్లు చేతితో తయారు చేయబడతాయి మరియు వాటిని ప్రత్యేక వేడుకలలో భాగంగా భక్తులకు అందజేస్తారు. ఈ లడ్లు శ్రీవారి ప్రసాదంగా భావించబడతాయి. అందువల్ల భక్తులు దీన్ని పూజ చేసిన తర్వాత స్వీకరిస్తారు. తిరుమల లడ్డు మాంస పదార్థాల వలన ఎప్పుడూ అందుబాటులో ఉండదు మరియు దాని ప్రత్యేకత కొంతమంది భక్తుల కలలను నెరవేర్చుతుంది. లడ్డు తయారీ ప్రక్రియకు ప్రత్యేకమైన దృక్కోణం ఉంది. ఇది పూర్వీకుల పద్ధతిని అనుసరించి చక్కటి వంటగదిలో చేతితో తయారు చేయబడుతుంది. పంచదార, నూనె, కడుపు పిండి మరియు గులకర్రతో పాటు కొబ్బరికాయ, ఖర్జూరం వంటి పండ్లు కూడా ఉపయోగిస్తారు. ఈ లడ్లు ఆరోగ్యకరమైన పదార్థాలతో తయారైనవి. అందువల్ల భక్తులకు శక్తిని మరియు పోషణను అందిస్తాయి. దీనిలో ఉండే పోషకాల వల్ల శరీరానికి అవసరమైన శక్తిని పూరిస్తాయి. లడ్డు అనేక భక్తుల చేత తీసుకుంటారు. ఇది శ్రీవారి దీవెనను పొందేందుకు ఒక మార్గం. ప్రత్యేక పూజలు, ఫెస్టివల్ సమయంలో లడ్లు వితరణ ప్రత్యేకంగా జరుగుతుంది. భారతదేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా ప్రసిద్ధి చెందింది. చరిత్రలో అనేక మంది ప్రముఖులు దీన్ని ఆస్వాదించారు. తిరుమల లడ్డుకు అనేక కథలు ఉన్నాయి. వాటిలో ప్రత్యేకమైన పర్యాయాలు, భక్తి మరియు ఆచారాలు రసవత్తరంగా వివరణ పొందుతాయి. తిరుమలలోని ఈ లడ్డు సాంప్రదాయ భక్తులు మరియు సంస్కృతికి ప్రతీకగా మారింది. ఇది సమస్త శ్రద్ధ మరియు భక్తితో తయారైనట్లు భావిస్తారు. తిరుమలలోని అంగరంగ వైభవంగా ఉండే అనేక వంటగదులు ప్రత్యేకమైన వంట సామాగ్రిని, పరిశుభ్రతను ఎంతో ప్రాధాన్యం ఇస్తాయి. లడ్లు తయారీలో పాల్గొనే వ్యక్తులు అనేక సామాజిక కార్యక్రమాలకు మద్దతు ఇస్తారు. తిరుమల లడ్డును ప్రత్యేకమైన ప్యాకేజింగ్లో అందిస్తున్నారు. ఇది భక్తులకు సులభంగా తీసుకెళ్లేందుకు అనుకూలంగా ఉంటుంది. ప్రత్యేక సందర్భాల్లో వాటిని ప్రీ ఆర్డర్ చేయడం ద్వారా పెద్ద సంఖ్యలో అందిస్తారు. ఇది భక్తి, శక్తి, దైవిక అర్థం కలిగిన ప్రత్యేక ప్రసాదంగా భావించబడుతుంది. ప్రతి భక్తుడు దీనిని స్వీకరించాలంటే ప్రత్యేక ఆశలు కలిగి ఉంటారు. తిరుమల లడ్డు కేవలం ఒక మిఠాయిగా మాత్రమే కాకుండా అది ఒక సంస్కృతి సమ్మేళనంగా మారింది. దీన్ని తయారు చేయడంలో మరియు పూజల్లో మత విశ్వాసాలు, ఆచారాలు, సంస్కృతి మిళితమవుతాయి. లడ్డు విక్రయాలు తిరుమల మరియు పరిసర ప్రాంతాలకు ఆర్థికంగా ఉపయోగపడుతున్నాయి. ఇది స్థానిక వ్యాపారాలను నేటి కాలంలో ఈ లడ్డును ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ చేయవచ్చు. ఇది విదేశీ భక్తులకు కూడా అందుబాటులో ఉంది. ఇది తిరుమల యొక్క ప్రసిద్ధిని ప్రపంచానికి చేరవేయడంలో సహాయపడుతుంది. లడ్డును తయారు చేయడం మాతృవిద్య అనుసరించబడుతుంది. అంటే ఈ ప్రక్రియలో పెద్దవారు, అనుభవజ్ఞులు పాలు పంచుకుంటారు. వారు శ్రద్ధ మరియు భక్తితో తయారు చేస్తారు.
లడ్డును ప్రత్యేక పూజలకు ముందు పూజించి భక్తులకు అందించడం జరుగుతుంది. ఇది దైవిక ఆహ్వానం నడుమ ప్రత్యేకంగా భావించబడుతుంది. తిరుమలలోని లడ్డుకు స్థలీయ మరియు స్థానిక హాస్యతలు కూడా ఉన్నాయి. ఇది ఆ ప్రాంతంలో ప్రాముఖ్యతను పెంచుతుంది. ఈ లడ్డు అన్ని వర్గాల ప్రజల మధ్య సామాజిక సమ్మిళితం కలిగిస్తుంది. tirumala laddu అనేక పర్యాటకులను ఆకర్షిస్తుంది. ఇది తిరుమల సందర్శనకు వచ్చే వారికి ప్రత్యేక అనుభవంగా మారుతుంది. తిరుమలలో ప్రత్యేకమైన స్టాళ్లలో ఈ లడ్డును రుచి చూడవచ్చు. ఇది పర్యాటకుల మధ్యలో ప్రత్యేక స్థానం సాధించడానికి కారణమవుతుంది. తిరుమల లడ్డును వేరే వంటకాల్లో కూడా ఉపయోగిస్తున్నారు. ఉదాహరణకు పండుగ స్పెషల్ కేక్స్ లేదా డిజర్ట్లో మిశ్రణ చేస్తారు. ఈ లడ్డును వివిధ ప్రత్యేక సందర్భాలలో ప్రత్యేక వంటకాలుగా అందిస్తున్నారు. వీటిలో వివాహాలు, పండుగలు మొదలైనవి ఉన్నాయి. tirumala ladduను ప్రచారం చేయడానికి సోషల్ మీడియా ప్లాట్ఫారంలు ఉపయోగిస్తున్నారు. దీని ప్రాచుర్యం పెంచుతుంది. పలు ఫుడ్ బ్లాగర్లు మరియు యూట్యూబర్లు ఈ లడ్డును సాంప్రదాయ విలువలు మరియు రుచి విషయంలో చూపించడంతో వాటి ఆదరణ పెరుగుతుంది. లడ్డు తయారీలో ఉపయోగించే పండ్లు, గింజలు స్థానిక వ్యవసాయంలోనిది కావడంతో ఇది స్థానిక రైతులకు ఆదాయం కల్పిస్తుంది. లడ్డుకు సంబంధించి నిర్వహించే కార్యక్రమాలు గ్రామీణ అభివృద్ధి ప్రాజెక్టులకు మద్దతు ఇస్తాయి. స్థానికంగా ఉత్పత్తి చేసిన పదార్థాలను ఉపయోగించడం ద్వారా పర్యావరణ మిశ్రమం మరియు వనరుల వినియోగాన్ని తగ్గిస్తున్నారు. tirumala laddu గురించి అనేక భక్తులు తమ అనుభవాలను పంచుకుంటారు. దీనివల్ల దీని పట్ల మరింత ఆధ్యాత్మిక భావన ఏర్పడుతుంది. అనేక ప్రముఖుల మరియు సామాజిక నాయకులు ఈ లడ్డును తమ అనుభవాల్లో ప్రస్తావిస్తున్నారు. ఇది మరింత ప్రసిద్ధి పొందేందుకు దోహదపడుతుంది. ప్రత్యేక పూజల సమయంలో లడ్డును తినడం భక్తులకు దైవిక అనుభవంగా భావించబడుతుంది. ఈ సందర్భాలు ప్రత్యేకంగా అనుభవించడానికి భక్తులు అధిక సంఖ్యలో ఇక్కడకు చేరుకుంటారు. tirumala laddu అనేది కేవలం ఆహారం కాదు, ఇది ఆధ్యాత్మికత, సంస్కృతి, సామాజిక బాధ్యతల సంకలనం. ఇది బహుభాష, బహు సంస్కృతి ప్రపంచంలో ఒక ప్రత్యేక గుర్తింపు పొందింది. విభిన్న జాతులు, సాంప్రదాయాల ప్రజల మధ్య ఏకతను ఏర్పరచడం ఈ లడ్డుకు ఉన్న ప్రత్యేకత.
ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.